సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ 11 సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే, నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్ లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సన్, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే, నిన్నెవడైనా నన్ను అడిగాడండి లైవ్ లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు. ఎమోషనల్ గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి. అందుకే నేను ఎమోషనల్ గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్ గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. YSRCP వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి, దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంత మందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈ రోజు మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే, మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుక్కున్నారు, మీరు 11కు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు.